భారతీయులకు గంగానదితో అనుబంధం పెనవేసుకుపోయింది. హిందువులు గంగానదిని ఎంతో పవిత్రంగా పూజిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే హిందువుల మత విశ్వాసాలకు, స్వచ్ఛతకు గంగానది ప్రధాన సూచిక. వేదకాలం నుండి మతపరమైన పవిత్రమైన కార్యక్రమాలకు గంగాజలాన్ని వినియోగిస్తున్నారు. జనన మరణాల సమయంలో గంగాజలాన్ని వారిపై చల్లితే పునీతులవుతారనేది ప్రధాన నమ్మకం. అందుకే ఈ గంగాజలాన్ని తమ ఇళ్లల్లోనూ దైవ సన్నిధంలో కూడా ఉంచి పూజిస్తారు. ఈ జలం ఎన్ని రోజులైనా కూడా స్వచ్ఛంగానే ఉంటుంది. అంతటి పరమపావనమైన గంగాజలం గురించి ప్రపంచానికి తెలియని నిజాలు ఎన్నో ఉన్నాయి. గంగానది దైవ స్వరూపం. గంగను ఇంద్రలోకంలో మందాకిని అని, పాతాళలోకంలో భోగవతి అని, భూలోకంలో అలకనంద అని అంటారు. దేవనది అయిన గంగానది భూలోకం రావటం వెనుక ఒక గొప్ప కథ ఉంది. ఆ కథలో గంగమ్మకు పవిత్ర శక్తి ఉంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలున్నాయి. నిస్వార్థ పితృభక్తి కూడా ఉంది. పూర్వం సగరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు వైదర్భి, శైబ్య అనే భార్యలుండేవారు. శైబ్య తనకు కుమారుడు జన్మిస్తే చాలని కోరుకుంది. వైదర్భి మాత్రం అరవై వేల మంది బిడ్డలు కావాలని శివుడిని ఆరాధించింది. శైబ్యకు ఆమె కోరిక ప్రకారం అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. కొద్ది కాలం తర్వాత వైదర్భికి ఒక పెద్ద సొరకాయ లాంటి పిండం కలిగింది. అప్పుడామె మళ్ళీ పరమేశ్వరుణ్ణి ఆరాధించింది. కాయలోపల గింజలలా ఉన్న అరవై వేల మంది పుత్రులు జన్మించారు. వారంతా బలాక్రమవంతులుగా ఎదిగారు. అయితే వారికి పెద్దల మీద గౌరవం కానీ క్రమశిక్షణ కానీ ఉండేవి కావు. ఒకసారి సగరుడు తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు పూర్తయి నూరవ యాగం నిర్వహిస్తూ ఉన్నాడు. నూరు యాగాలు పూర్తి చేసిన వారు దేవలోకానికి రాజయ్యే అర్హత పొందుతారు. అందుకే ఎవరు నూరు యాగాలు పూర్తి చేయబోతున్నారని తెలిసినా ఇంద్రుడికి తన పదవి ఎక్కడ పోతుందో అని భయం. అందుకే సగరుని నూరవ యాగం సక్రమంగా పూర్తి కాకుండా చేయాలనుకున్నాడు ఇంద్రుడు. యాగస్వాన్ని పాతాళంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి దగ్గర కట్టేశాడు. సగరుని కొడుకులైన అరవై వేల మంది యాగస్వాన్ని వెతుక్కుంటూ బయలుదేరారు. చివరికి పాతాళంలో ఆ యాగస్వం దొరికింది. అయితే కపిల మహర్షే దాన్ని తన వద్ద కట్టేసుకున్నాడు అని అపోహపడ్డారు. ఆ మహామునితో అసభ్యంగా మాట్లాడారు. ఆ అరుపులకు కపిల మహర్షి తపస్సుకు భంగం కలిగింది. ఆయన కోపంగా కళ్ళు తెరిచేసరికి ఆ కళ్ళల్లోంచి అగ్నిజ్వాలలు వచ్చాయి. అవి సగరపుత్రులను భస్మం చేశాయి. యాగస్వం కోసం వెళ్ళిన కొడుకులు ఎంతకూ తిరిగి రాకపోవటంతో సగరుడు మనవడైన అంశుమంతుణ్ణి పంపాడు. అంశుమంతుడు పాతాళంలో చితాభస్మపు గుట్టను చూసి బాధపడ్డాడు. వారి ఆత్మలను ఊర్ధ్వలోకాలకు పంపాలని ఉదకం చిలకరించిపోతుంటే అశరీరవాణి ఇలా పలికింది. ఓ అంశుమంతా, మామూలు జలంతో వారి ఆత్మలు ఊర్ధ్వలోకాలకు చేరవు.
పవిత్ర గంగాజలంతో మాత్రమే సద్గతి పొందుతారు అంటూ పలికింది. అంశుమంతుడు నిట్టూర్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సగరుని తర్వాత అంశుమంతుడు రాజయ్యాడు. అతని తర్వాత అతని కుమారుడైన దిలీపుడు రాజ్యాన్ని పాలించాడు. దిలీపుడు మరణించడంతో అతని కొడుకు Bhagiratha పిన్న వయసులోనే రాజయ్యాడు. అప్పటి వరకు కూడా భస్మమైన రాజకుమారులకు మాత్రం మోక్షం కలగలేదు. చిన్నవాడైన Bhagiratha కి తల్లి జరిగిన విషయం మొత్తం చెప్పింది. పవిత్ర ఆకాశగంగను భువికి తెస్తానని తల్లికి మాట ఇచ్చి వెళతాడు. వెంటనే బ్రహ్మదేవుడిని తలుచుకుంటూ Bhagiratha కఠోరమైన తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓ Bhagiratha, నీ కఠోర దీక్ష అమోఘం, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. అయితే ఆకాశం నుండి గంగాదేవి మహాద్భుతంగా కిందకు దూకుతుంది గనక అది తిన్నగా భూమి మీద పడితే కష్టం. పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకో, అప్పుడే ఆకాశగంగను నియంత్రించడం సాధ్యమవుతుంది అని బ్రహ్మదేవుడు Bhagiratha కి చెప్తాడు. బ్రహ్మదేవుడు చెప్పినట్టుగానే Bhagiratha మరోసారి శివుడు గురించి తపస్సు చేస్తాడు. శివుడు ప్రసన్నుడై భువి నుండి దివికి ఉరుకుతున్న సురగంగకు తన జటాజూటాన్ని ఆధారంగా చేశాడు. దాంతో ఆకాశగంగ శివగంగగా మారి అక్కడ నుండి భువికి దూకింది. Bhagiratha ని వెంట పరుగులు తీసి భాగీరథి అయ్యింది. జహ్నుముని ఆశ్రమంలో చిందులు వేసింది. అది చూసిన జహ్నుముని గంగను అమాంతం తాగేశాడు. అది చూసి కలవరపడిన Bhagiratha గంగను వదలమని ప్రాధేయపడగా జహ్నుముని చెవిలోంచి ఆ గంగను వదిలాడు. అందుకే గంగను జాహ్నవి అని కూడా అంటారు. అక్కడ నుండి మళ్ళీ Bhagiratha ని వెంట పరుగులు తీసి పాతాళం చేరి పాతాళగంగ అయ్యింది. ఆ విధంగా Bhagiratha ని మహాదీక్షతో గంగానది పాతాళం చేరి సగరపుత్రుల చితాభస్మం మీద ప్రవహించి వారికి మోక్షాన్ని కలిగించింది.